మేము నంగునూరు గంగిరెడ్ల వాళ్ళ మీద తిరిగిపోతున్నాము. ఎడ్ల వారమండి గంగిరెడ్ల వాళ్ళమండి, ఎడ్ల వాళ్ళమండి గంగిరెడ్ల వాళ్ళమండి, పేదవారమండి మేమాగిచ్చగారమండి, పేదవారమండి మేమే బిచ్చగారమండి. మరి నంగునూరు గంగిరెడ్ల వాళ్ళము ఎడ్లకు వేషాలేసి మరి ఎలా ఆటలాడిపిస్తున్నాము. మరి మేము ఆటలాడిస్తుండగా ఇక్కడికి ఎవరు వస్తున్నారు?
మరి ఏడేడు మెడలో నా కొడుకుని అనుకోబెట్టాను. మరి మంచి నీళ్ళకు వెళ్ళిపోయి బిందె పట్టుకొని మంచి జలములు తీసుకువస్తానని మరి మంచి నీళ్ళకు వెళ్తున్నాను. రోజు రోజు రోజా పువ్వా నా గజల బోనారే, రోజు రోజు మల్లె పువ్వా నా గజల బోనారే, హాడలు మేడలు దాటి నా గజల బోనారే, తొందరగా వెళ్ళేదానా నా గజల బోనారే. మరి మంచి నీళ్ళ కొరకాయ నేను ఇక్కడికి వచ్చాను.
మరి అన్నయ్య రామినాయుడు మా అమ్మమ్మ గారి పట్నం మేఘసూ నగరం ఎలవైనాడు మా అన్నయ్య. మరి ఏడేడు మెడలు అంతాపురం మాలులోన ఇక మా వదినమ్మ పాపమ్మ అల్లారు ముద్దుగా ప్రేమతోనే సాగుతూ వస్తున్నది. మరి నంగునూరు గంగిరెడ్ల వాళ్ళు ఎడ్లకు వేషాలు వేసి ఆ యొక్క భూలక్ష్మి వద్ద రాముడు సీత వేషములు వేసి ఆటలాడిస్తున్నారు. మరి మా తల్లి లక్ష్మీదేవి చనిపోయినది. మా తల్లి పెట్టే 7 వారాల నగలు నా ఇంటిలో ఉన్నాయి. ఎప్పుడైనా దేవతలు ఉన్న గదిలోకి వెళ్ళిపోతే నా తల్లి పెట్టే సొమ్ములు చూస్తే నాకు చాలా బాధేస్తున్నది అని మా తల్లి పెట్టే 7 వారం నగలు, మా తల్లి కట్టే పట్టు చీరల్ని పట్టుకున్నాను. పసుపు కుంకుమ అదేవిధంగా పాలక చేత పట్టుకొని ఇక ఆ గంగిరెడ్ల వాళ్ళ వద్దకు వెళ్ళిపోయి ఇవన్నీ వారికి ఇచ్చి నా తల్లి పేరు చదివిస్తానని మరి చెమ్ముతో ఉతకము చేతని వాళ్ళు పట్టుకొని ఆ నడి ఊర్లో భూలక్ష్మి వద్దకే గల్లు గల్లు నా వెళ్ళేదాని ఓ లాలి గుమ్మాడి వయ్యారి ముద్దుల గుమ్మాడి, ఆడుకుంటా పాడుకుంటా ఓ లాలి గుమ్మాడి వయ్యారి ముద్దుల గుమ్మాడి, ఆహా రయ్యి రయ్యి నా వచ్చేదాని ఓ లాలి గుమ్మాడి వయ్యారి ముద్దుల గుమ్మాడి, ఎప్పుడు రాగానే మా తండ్రి కట్టిన ఏడేడు మేడల ముందు నుంచి వెళుతున్నాను. మరి ఆ మేడలలో క్యావ్ క్యావ్ నన్ను చిన్న పిల్లల ఏడిపోయి నా కంటి ఆ యొక్క నా చెవులకై వినబడ్డాది. అయ్యో, నా తమ్ముడే అప్పయ్య నాయుడు ఏడుస్తున్నాడు. నా తండ్రి ఇంటిలో లేడా? నా తల్లి ఇంటిలో లేదా? ఓ చిన్నమ్మ రవణమ్మ, ఏ చోట ఉన్నావు? తమ్ముడు ఏడుస్తున్నాడు. నానా దాల్నాయుడు అని పిలుస్తే ఎవరు నాకు సమాధానం చెప్తలేరే. ఆ యొక్క ఇల్లంతా వెతికినాను, ఎక్కడ చూసినా కానీ ఎవరు కనబడలేరు. నా తమ్ముడే అప్పయ్య నాయుడు ఏడుస్తూ ఏడుస్తూ ఆ ఏడు దర్వాజ దాటి వస్తున్నాడు. తమ్ముని ఎత్తుకున్నాను. తమ్ముడా అప్పయ్య నాయుడా, ఆ రోజు నిన్ను చూసడానికి వస్తే చిన్నమ్మ నన్ను బాధ పెట్టినాది. కన్న తండ్రి కన్న బిడ్డను చూడకుండా కాళ్ళ మీద పడితే కనికరం లేకుండా కాళ్ళ కానందని నాడు. ఆ భగవంతుడు నిన్ను చూసేయడానికి ఈ రోజు ఆ భగవంతుడు నా పైన కరుణ తెలిసినాడు. తమ్ముడా అప్పయ్య నాయుడని ఏడు చేడు తమ్ముని ఎదులా హక్కు అద్దుకున్నాను. ఆహా, అయ్యా ఏడవకురా అప్పయ్యా ఏడవకురా, అయ్యా ఏడవకురా అప్పయ్యా ఏడవకురా, ఏడిస్తే నీ కనుల నీలాలు రాలునురా, ఏడిస్తే నీ కనుల నీలాలు రాలునురా, రాలునురా. జో జో లాలి హాలాలి జో లాలి, జో జో లాలి హాలాలి జో లాలి, అయ్యా ఏడవకురా అప్పయ్యా ఏడవకురా, ఏడిస్తే నీ కనుల నీలాలు రాలునురా, రాలునురా. ఒకరోజు ఒక పగలు నిన్ను చూడవచ్చిరిరా, ఒకరోజు ఒక పగలు నిన్ను చూడవచ్చిరిరా. నీ తల్లి రవణమ్మ నన్ను బాధ పెట్టెనురా, పెట్టెనురా. నీ తల్లి రవణమ్మ నన్ను బాధ పెట్టెనురా, నీ తల్లి రవణమ్మ బాధ పెట్టెనురా. జో జో లాలి లాలి జో లాలి జో జో లాలి లాలి జో లాలి. అయ్యా ఏడావకురా అప్పయ్యా ఏడావకురా, అప్పయ్యా ఏడవకురా. ఏడిస్తే నీ కనులా నీలాలు రాలునురా, ఏడిస్తే నీ కనులా నీలాలు రాలునురా. జో జో లాలి లాలి జో లాలి జో జో లాలి లాలి జో లాలి అని ఏడు చేడు తమ్ముని ఎదరకద్దుకొని ఆ యొక్క అడావిడిగా గంగిరెడ్ల వాళ్ళ వద్దకే చేరుకున్నాను. అయ్యా ఓ గంగిరెడ్ల వాళ్ళు, మా తల్లి లక్ష్మీదేవి చనిపోయి స్వర్గం అందినాది. మా తల్లి పెట్టే 7 వారం నగలు మీ చేతికి ఇస్తున్నాను తండ్రి. ఆ యొక్క 7 కొడుకులు నేనొక్కదాని బిడ్డని, అది కాక మా చిన్నమ్మ పుట్టిన అప్పయ్య నాయుడు సుత మరి నా తోడ పుట్టిన తమ్ముని కంటే మిన్నగా ఈ రోజు వారందరి పేరు తీసి మా తల్లి ఎక్కడున్నా కానీ మా తల్లి ఆత్మశాంతి చేకూరాలని మా తల్లి పేరు తీయండి ఓ తండ్రులారా. మా తల్లి లక్ష్మీదేవి, మా తండ్రి దాల్నాయుడు. ఈ రోజు మా తండ్రి దూరం అయిపోయినా గాని కన్న తండ్రి కాకుండా ఓడు. మాకు ఎన్నడైనా ఏ రోజుకైనా మా తండ్రి మాకు కలుస్తాడు. మరి మేమందరూ కలిసి ఉండేటట్టుగా మమ్మల్ని అందరినీ దీవించు తండ్రి
అని ఇప్పుడు ఆ సన్యాసమ్మ 7 వారాల నగలు తెచ్చి మా చేతికి ఇచ్చాది. మా తల్లి పేరు పైన నాకు 8 మంది అన్నదమ్ములు, మరి నా పేరు సన్యాసమ్మ, మా తండ్రి దాల్నాయుడు. మరి వీళ్ళ పేర్లు చెప్పి ఎప్పుడు చదువు అన్నారు. మరి 8 మంది అన్నదమ్ముల పేరు చెప్పాము, తల్లి ధననాయని పేరు చెప్పాము, మరి చిన్నమ్మ రమణమ్మ పేరు చెప్పి మరి అరోహర మరి ఇంతమందికి మరి 7 వారాల సొమ్ములిచ్చి తలిపిస్తున్నది సరిపోయిన లక్ష్మీదేవి జీవి స్వర్గమందాలని ఎప్పుడు డోళ్ళు కొడుతూ పీకలు పడుతూ అరోహర అరోహర అని ఎప్పుడు సప్పుడు చేస్తున్నామో ఈ డోళ్ళ సప్పుడుకు, ఆ పీకల సప్పుడుకు, ఆ సొన్నాయి దెబ్బలకు మరి సంకలున్న పిల్లగాడు భయపడి క్యావు క్యావున వేడుస్తున్నాడు. ఈ ఏడ్చాడి బాలుని ఎవరు చూస్తున్నారు?
మరి మంచినీళ్ళు పట్టుకొని రావగానే ఇక్కడ గంగిరెల్ల ఆట ఉన్నది. ఈ ఆట చూద్దామని చూడగానే ఇక్కడ నా కొడుకు వేసిన శబ్దం వినొస్తున్నదే. అయ్యయ్యో, ఏడేడు మెడలో నా కొడుకునే పడుకోబెట్టాను, ఇక్కడికి నా కొడుకు ఎలా వస్తాడు అని చూడగానే సన్నాసమ్మ చేతిలో నా కొడుకు ఉన్నాడు. అయ్యయ్యో, పాపిష్టి పాప కర్మలాలు నా కొడుకుని చేత పట్టారే. నా కొడుకు ప్రాణం పోవును, నా ప్రాణం పోవును, నా భర్త ప్రాణం పోవును తెలియలేను. గుండె ముండా గుడి చెట్టు ముండా పాప జనము రాలు రానా, ఓ పాపిష్టి రానా, నా కొడుకుని ఎందుకు పడితే నీ చేతులు విరిగి
ఆ తల్లి.
ఓ నీ కాళ్ళు విరిగి పోను ముండగాతి నీకే రాను.
అంత మాటలు
రాను ముండ చీర నీకే రాను, నీ భర్త చచ్చిపోను. అవును నా బాబు తమ్ముడాలా, నీకు ముండగాదులు పెట్టా, నీకు ముండ చీర తేను, దిక్కు వాళ్ళ ముఖం దానా నా కొడుకును పట్టిన అని గుంజుకొని వెళ్ళిపోయినా.
దైవమా, ఈరోజు నేను నేరమేమి చేశాను? చిన్నమ్మ నోట ఈరోజు అపశకునమైన మాటలు విన్నాను. దీర్ఘ సుమంగళి భవాన్ని దీవించే నా తల్లి ఈ రోజు ముత్తైదు రాలవని మురిసి పడుతున్నావా? నీకు ముండ చీర రండ తపం ఎప్పుడు వస్తుందని ఇక నా చిన్నమ్మ పలకరించినది.